ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 9వ తారీఖు లగాయతు జూన్ 15వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ఈ వారంలో మేషరాశి యందు కుజుని యొక్క సంచారము, వృషభ రాశి యందు రవి, బుధ, గురుగ్రహాల సంచారము, మిథున రాశి యందు శుక్రగ్రహం యొక్క సంచారము, అలాగే లాభస్థానం మేషమునకు కుంభరాశి యందు శనేశ్వరుడు, మీనం యందు రాహుగ్రహం యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా, కేతువు కన్యరాశి యందు ఉండగా, చంద్రుడు కర్కాటక సింహ కన్యారాశుల్లో సంచరిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నటువంటి గురుడు కానీ, రవి కానీ, బుధుడు కానీ కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, అనుకూలించేటువంటి శుక్రుని యొక్క స్థితి మారిపోయినది. శుక్రుడు కూడా ప్రతికూలంగా ఉన్నారు, శనేశ్వరుడు ప్రతికూలంగా ఉన్నారు. మరి ఈ రాశి వారికి ఏ గ్రహం అనుకూలిస్తోందయ్యా అంటే ప్రత్యేకించి రాహు యొక్క బలం ఈ వారం ప్రధానంగా ఉన్నది. దానితో పాటుగా చంద్రుని యొక్క బలం. అయితే రాహుచంద్రుడు బలంగా ఉన్న కారణం చేత మిగతా గ్రహాలు ఇచ్చేటువంటి చాలా సమస్యల్ని అదృష్టంతో దాటగలుగుతారు. అయితే ఆ సమస్యల్ని అనుభవించవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉదాహరణకి అష్టమంలో రవి, అష్టమంలో గురుడు, బుధుడు. దీనివల్ల మతిమరుపు వస్తుంది. అనగా ఎక్కడ పెట్టిన వస్తువులు ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉండడం, వాటిని వెతుక్కుంటూ ఉండడం, అవి దొరక్కపోవడం, మిగతా వాళ్ళ మీద కేకలేయడం, అరవడం, ఇటువంటి వాటి వల్ల కొంత ఇబ్బందులు. అలాగే దుర్దోషశత్రు సంవాద గమనాగమనం వ్యధ, అనవసరమైనటువంటి ప్రయాణాలు కొంత ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు సంబంధం లేనటువంటి విషయాలలో, మీకు ప్రమేయం లేనటువంటి విషయాలలో మీకు శ్రద్ధ అధికంగా ఉండి మీ కాలాన్ని, మీ శక్తిని, మీ ధనాన్ని వృధా చేసుకుని ఇతరుల పట్ల, ఇతరులతోటి ఎక్కువగా మీరు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో మీ ప్రమేయం ఎక్కువగా మీరే కల్పించుకుని వాళ్ళకి ఏదైనా సరే సహాయం చేద్దామని అటు మీ శక్తిని, మీ ధనాన్ని, మీ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి వాళ్ళ పరిస్థితుల్లోనూ మార్పు రాదు, మీ సమయం కూడా వృధాగా పోతూ ఉంటుంది. ఇలా అనవసరమైనటువంటి ప్రయాణాలు, అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు ఈ వారం ప్రధానంగా కనబడుతుంది. అలాగే చిన్న చిన్న విషయాలలో కోపం వల్ల మాట పట్టింపులు ఏర్పడడం, కుటుంబ సభ్యులకి ఉచిత సలహాలు అది మీరు ఇవ్వడం లేదా వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు నచ్చకపోవడం లాంటి విషయాల పట్ల వారికి మీకు వాగ్వివాదాలు.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ మాట పట్టింపులు తగువులుగా మారుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలను పరిశీలన చేస్తే వాటిలో కొన్ని చిన్నపాటి మార్పులు జరగడానికి అవకాశం ఉన్నది. ఉద్యోగ మార్పు, స్థాన చలనము, లేదా మీరు పనిచేసేటువంటి సమయాల్లో మార్పు, పనిచేసేటువంటి ప్రాంతంలో మార్పు, ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం అయితే ప్రస్తుతానికి కనబడడం లేదు. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా ఈ రాశి వారికి ఈ వారం ఉండవు. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు బాగున్నాయి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులకి కారణమవుతుంది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. తులారాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత నీలం రంగు. తదుపరి వృశ్చిక రాశి.